అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. నాతో పాటు యాడ్ అయ్యారు ప్రముఖ అడ్వకేట్ ఆజాద్ గారు. సో ఒకసారి చూసుకోవచ్చు, ఈవిడ పేరు భవానీ ఇన్ఫ్లుయెన్సర్. యాక్చువల్లీ తను ఒక హౌస్ వైఫ్. సనాతన ధర్మం పేరుతో కొన్ని వీడియోలు చేస్తూ ఉంటారు. సో కట్టర్ సనాతని అని చెప్పే ఒక ఇన్స్టా ఐడితో ఆవిడ చాలా వీడియోలు చేసింది. అయితే సేమ్ సనాతని పేరుతో, సనాతన ట్రావెలర్ పేరుతో ఇతను కూడా కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నాడు.
మీకు అడ్డం వస్తుంది చూసుకో.
అయితే వీళ్ళు ఇప్పుడు ఇతని మీద కేసు నమోదైంది. కేసు పెట్టింది కూడా భవానీనే. ఎందుకు పెట్టావు ఏంటి అని అంటే, లేదు అతను నన్ను అబ్యూజ్ చేస్తున్నాడు, చాలా రకాలుగా నన్ను హింసిస్తున్నాడు, వేధిస్తున్నాడు అంటూ అమ్మాయి ఒక వీడియో రిలీజ్ చేసింది. ఒక్కసారి ఆ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
ఇతను అమ్మాయితో ఎంత అసభ్యకరంగా మాట్లాడతాడు, ఎంత అవహేళనగా బిహేవ్ చేస్తాడు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోలో 18+ కంటెంట్ తో కూడిన స్క్రీన్ షాట్స్ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే వీడియోని స్కిప్ చేయండి.
ఫార్వర్డ్
ఇతన్ని నేను అన్నయ్య అని పిలిచేదాన్ని. ఒక సంవత్సరంన్నర క్రితం వేరే వాళ్ళతో గొడవ పెట్టుకొని ఆ గొడవలో నాతో వచ్చి మాట్లాడి నేను ఎటువైపు న్యాయం ఉందో అటువైపు మాట్లాడినందుకు నా మీద కోపంతో నా మీద అరిచి ఫోన్ నేలకేసి కొట్టి నన్ను బ్లాక్ చేశాడు. అదంతా జరిగిన సంవత్సరం తర్వాత ఒక 3 నుంచి 4 నెలల క్రితము ఇతని మీద ఒక ట్రోల్ వీడియో వచ్చింది. ఆ ట్రోల్ వీడియోని నేనే చేపించానని నా మీద ఒక అలిగేషన్ వేసి ఇతని అనుచరులు కొంతమంది ఉంటే వాళ్ళని రెచ్చగొట్టి గ్రూప్స్లలో నా గురించి చెడ్డగా మాట్లాడుతూ అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతూ నాకు అవసరం లేదని అతనికి చెప్పాను.
దూరం ఫార్వర్డ్ చేయం కాదు.
జాలిరెడ్డి అని పేరు పెట్టింది నువ్వే కదా, అందరి మీద జాలి పడతానని చెప్పి నేను ట్రోల్ చేపిస్తున్నా అంటే ఎలా నమ్మావు అని అడగడం జరిగింది. అలా నేను అడిగినప్పుడైనా తను చేసే పనులన్నీ ఆపేయకుండా ఆ గ్రూప్స్లలో ఇంకా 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 నన్ను ఎంత దిగజార్చాలో ఎంత తిట్టాలో అంతా తిట్టారు. ఇవే కాకుండా క్రిస్టియన్ పేజెస్ దగ్గరికి వెళ్ళి క్రిస్టియన్ అమ్మాయిని నేను ట్రోల్ చేపిస్తున్నానని వాళ్ళ దగ్గర నా గురించి నెగిటివ్ గా పోర్ట్రే చేసి నా మీద వీడియో పెట్టేలాగా చేశారు. అన్నీ చేసిన తర్వాత నా మీద ఒక పేజ్ క్రియేట్ చేసి ఆ పేజ్ లో అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతూ ఎల్ ఎమ్ వర్డ్స్ తో నన్ను తిడుతూ నా ఫేస్ ని ఆ పేజ్ లో పెట్టి, ప్రతి ఇంట్లోనూ ఆడపిల్ల ఉంటుంది, ప్రతి మగాడు ఒక అమ్మ కడుపులోంచి రావాలి, అమ్మ ఇచ్చే బ్రెస్ట్ మిల్క్ తోనే ప్రతి ఒక్కడు పెరిగి పెద్దవాలి. అలాంటి ఒక చెప్తే ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు కానీ చెప్పేస్తాను. భవానికి చిన్న నిమ్మకాయలు ఉన్నాయి అని చెప్పి అసభ్యకరంగా మాట్లాడుతూ ఆ పేజ్ క్రియేట్ చేశారు. నాకు సపోర్టివ్ గా ఎవరన్నా హిందూ పేజెస్ మాట్లాడితే వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడడం, మీ అక్క అలా, మీ అక్క ఇలా, మీ అక్కని ఇలా చేస్తాం, మీ అక్కని అలా చేస్తాం అని చెప్పి ఆ బూతులన్నీ మాట్లాడడం. స్క్రీన్ షాట్ పెడుతున్నా చూడండి. ఈ స్టోరీ లాగా పెట్టుకుంటే ఆ స్టోరీని రీపోస్ట్ చేశాడు. ఎంత అప్పుడు నాకు ఇంకా ఆవేశం కట్టలు తెంచుకొని ఇంకా నేను ఇంకా సహించలేను, ఇంకా నేను ఇవి ఇంకా నేను మాట్లాడకుండా ఉండలేను, ఇంకా నేను నిలదీయకుండా ఉంటే తప్పు నాదే అవుతుంది అని చెప్పి నేను వాడి దగ్గరికి వెళ్ళి, వాట్సాప్లో ఇది స్క్రీన్ షాట్ షేర్ చేసి, ఏంటి నువ్వు చేసేది, అసలు మనిషివేనా, ఏం చేస్తున్నావు అని అడిగితే వాడు అన్నమాట, నువ్వు నన్ను బ్లాక్ చేసినప్పుడు నా గురించి ఒక స్టోరీలో మెన్షన్ చేశావు, ఇన్ని రోజులు అన్నా అని పిలిచాను ఇతన్ని, కానీ ఇప్పుడు నాకు అతనికి ఎలాంటి సంబంధం లేదన్నావు కదా, అదే కర్మ నీకు ఇప్పుడు రిపీట్ అవుతుంది అన్నాడు. నీ మీద ఒక ట్రోల్ పడ్డందుకే విలవిలలాడిపోయావు. ఒక అమ్మాయి అని చూడకుండా, అది కూడా మన ధర్మంలో మన అమ్మాయి, ఇన్ని రోజులు చెల్లిలా భావించానని చూడకుండా, కనికరం లేకుండా.
ఎగ్జాక్ట్లీ గురువు గారు, ఇది మ్యాటర్. సో ఇప్పుడు వాడిని ఏమనాలి? సనాతన ధర్మం పేరుతో ఇద్దరు కూడా కలిసి వీడియోలు చేశారు, కలిసి కామెంట్లు పంచుకున్నారు. సరే ఓకే మాట్లాడుతున్నాడు కదా, సనాతన ధర్మం గురించి పోరాటం చేస్తున్నాడు కదా అనే ఒకే ఒక్క రీజన్తో అన్న అన్న పాపానికి ఒక్క వీడియో ఎవరో చేస్తే ఈ అమ్మాయి మీద ట్రోల్ చేయడం, అసలు ఆ అమ్మాయిని ఎంత దారుణంగా బత్తాకాయలు నిమ్మకాయలు అని చెప్పి ఎంత జిగుప్సాకరంగా మాట్లాడిన తీరు, అసలు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలంటారు?
అవును. అవును. పాపం. అవును. పాపం. అవును. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఎన్ని ఏమనాలంటే పర్వర్షన్ అంటారు. లేదా పిచ్చోడు అంటాడు. లేదా కామాంధుడు అనాలి. అయితే ఏంటంటే ఇప్పుడు మనం మీరన్నట్టు సనాతన ధర్మంలో ఎత్ర
అండ్ ఈ ముసుగులో ఆ సనాతని ట్రావెలర్ చేసే మా ఇదంటే తెలుసా,
హ్మ్.
వేరే అమ్మాయిలు కూడా వేధిస్తున్నాడు.
అరెరే! ఆడుకు సైకోగాడై ఉంటాడు. సో, అంటే మామూలుగా ఏంటంటే ఎత్ర నార్యంతే తత్ర అదేనండి.
కామపిచ్చా లేకపోతే ఇంకే?
అదే సైకో. ఇదంతా ఏందంటే అదొక పర్వర్షన్ టైప్‌లో ఉంటారు కొంతమంది. ఇప్పుడు ఎత్ర నార్యంతే తత్ర దేవతాః అంటారు మన సనాతన ధర్మంలో. ఇలాంటి ధర్మాన్ని అడ్డుపెట్టుకొని ఇతను చేస్తున్నాడు అంటే అతను కావాలనే ఇది ఒక ధర్మాన్ని అడ్డుపెట్టుకొని చేస్తున్నాడు తప్ప ఏం లేదు. అదొక ముసుగు. సో, అలాంటి వాడికైనా ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే.
అందరిలో ఇలాంటి ప్రొజెక్షన్ తెచ్చుకొని దాని ముసుగులో
ఆ! ముసుగులో ముసుగులో ఇట్లాగా ఫోటో చూపించు ఒకసారి.
అతను ట్రోలర్స్కి గురి చేసినటువంటి అబ్బాయి.
హుహు. ఇతను కూడా. ఈ బాబు కూడా. ఇతను. మరి ఇట్లా చేయటం తప్పు కదండీ.
ఉందంట.
ఒక ఆడపిల్లని, అందరికి ఆడపిల్లలున్నారు. ఏమనంటే కూర్చోబెట్టి మాట్లాడాలి. చెల్లెమ్మ అంటున్నప్పుడు ఇంకా ఆమెకు సపోర్ట్ చేయాలి. అలాగే కట్టర్ సనాతన ధర్మం అని మీరు అంటున్నారు. సో, చేయాలి. అయితే ఏందంటే ఇది యాక్చువల్ మోడెస్ట్ ఆఫ్ వుమెన్ అండి. మోడెస్ట్ ఆఫ్ వుమెన్ కింద హరాస్మెంట్ చేశారు కాబట్టి దాదాపు 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటది. కొత్త కొత్త చట్టం ప్రకారం. బిఎన్ఎస్ఎస్ ప్రకారం చూసుకున్నట్లయితే 79 కింద. సో, నేనేమన్నానంటే అలాగా చేసినప్పుడు ఫస్ట్ ఇంకొకటి ఏంటంటే ఈమె ఇప్పటికే లేట్ చేసిందని నేను అంటాను. మీరు ఎందుకు అని అడగండి. ఎప్పుడైతే అతను ఈమెను తిట్టాడో స్టార్టింగ్‌లోనే, ఇప్పుడు ఆమె అంటుంది స్టార్టింగ్‌లో ఇప్పుడు జరిగి చాలా సంవత్సరాలు చాలా రోజుల నుంచి జరుగుతా ఉందండి. ఇట్లా నిమ్మకాయ ఏదో అని పదాలు వాడింది అమ్మాయి. మరి అప్పుడే స్టార్టింగ్‌లోనే కంప్లెయింట్ ఇస్తే అయిపోయేది కదా! మరి ఇప్పుడు ఇన్ని రోజులు ఎందుకు లేట్ చేసిందా అనేది ఒకసారి మనం గమనించాలి. ఎందుకు అంటే అలా చేయటం వల్ల స్టార్టింగ్‌లోనే చేయటం వల్ల అతనికి ఇంత దాకా వచ్చేది కాదు. అయితే ఇక్కడ మహిళ ఏంటంటే ఆలోచించినట్టుంది. అన్నయ్య అంటున్నారు కదా! ఎందుకు మరి స్టేషన్ దాకా వెళ్ళటం అని నేను అనుకున్నా సైకలాజికల్‌గా. ఎందుకు బరువులు తీసుకుంటాం అనేది అనుకున్నట్టుంది. దాన్ని అతను అలుసుగా తీసుకున్నాడు. వీళ్ళు నన్నేం చేయలేరులే, నన్ను చేయలేను అన్నట్టుగా ఉద్దేశంతో చేయటం జరిగింది. అతనికి ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంటదండి. కావాలంటే ఆ మేడం గారిది ఏదైనా ఉంటే మనం టీవీ ద్వారా లీగల్ సహాయం కూడా మనం అందిద్దాం.
కానీ ఈ హిందూ సంఘాలు అంటే వీళ్ళ బారి నుంచి తప్పించుకోలేడు కదా!
మహిళలకి.
సరే, చట్టం ఇంకొక 1 year, 2 years, 3 years ఏదో ఒకటి జరిగినా హిందూ సంఘాలను మాత్రం ఉంచుతారా చెప్పండి?
అవును. అవును. అదే అంటున్నా, అతన్ని అంటే నేననేది చట్టాన్ని మన చేతిలో తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
నేను లాయర్ కాబట్టి లాయర్గానే చెప్తున్నాను.
హ్మ్.
చట్టాన్ని చేతిలో తీసుకోకుండా దాన్ని పోలీసు వారు తీసుకెళ్తారు. అతనికి ఎలా అనేది లీగల్గా వెళ్తారు. అవసరమైతే శిక్ష పడుతుంది. నేను అంతవరకే చెప్పగలుగుతాను.
హ్మ్. హ్మ్.
హిందూ సంఘాల అనేది వాళ్ళ వాళ్ళ విషయం, మనకు సంబంధం లేని విషయం.
హ్మ్. మీరు ఒక హిందువుగా చెప్పండి. అసలు లాయర్ని పక్కన పెట్టేద్దాం.
<chuckles>
మీలో ఉన్న లాయర్ని కాసేపు పక్కన పెడదాం. ఒక హిందువుగా చెప్పండి. అంటే ఒక అమ్మాయిని మీరు కూడా ఆల్రెడీ ఈ సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి దానికి ఉన్న ప్రాముఖ్యతని, విశిష్టతని ప్రజల్లో తీసుకెళ్తూ కొన్ని కొన్ని వీడియోలు చేస్తున్నారు.
అవును. అవును.
ఆ అమ్మాయి కూడా వీడియోలు చేస్తుంది. ఇద్దరు కొలాబ్ అయ్యారు కొన్ని రోజులు. కామెంట్లు పెట్టుకునే వాళ్ళు ఒకళ్ళ దానికి ఒకళ్ళు బాగానే ఉండేది. అన్నా అని సంబోధించింది. ఏ రోజు ఆ అమ్మాయి డివేట్ అవ్వలేదు. ఇవాళ ఆ అమ్మాయి ప్రూఫ్స్తో పాటు వచ్చి పోచారంలో పిఎస్లో ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి.
అవునండి. ఇప్పుడు అతను అరెస్ట్ చేసి పోలీసు వారు అరెస్ట్ చేస్తారు.
హ్మ్.
కాకపోతే హిందూ జనరల్గా ఏంటంటే మనం హిందూ బంధువులుగా నేను అనేది ఏంటంటే ఇలాంటి వారు ఎక్కడ జరిగినా, ఇతననే కాదు ఎక్కడ జరిగినా కూడా మనం వెంటనే ఖండించాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
100% ఉంటుంది.
హ్మ్.
No doubt at all. ఖండించాల్సిందే కదండి మనం.
హ్మ్.
అది కాదు కదా, ఆమెకు అంత కష్టపడినప్పుడు ఇంకా ఆమెకు సపోర్ట్ చేయాల్సింది పోయి నువ్వు ఆ ముసుగేసుకొని ఒక శాడిస్ట్ లాగా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు.
<clears throat> Yeah!
అది నేను ఖచ్చితంగా నేను ఖండిస్తానండి ఆ విషయాన్ని.
Thank you. Thank you Azad గారు. సో ఇది ఆజాద్ గారి అనాలిసిస్. మీరేమనుకుంటారు మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం.